నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. ఖమ్మం ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లోని సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి తిరు కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహణకు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ అధ్యక్షులు యల్లంపల్లి హనుమంతరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. నవమిలో భాగంగా ఆలయ ప్రధాన అర్చకులు ముడుంబై మురళీ కృష్ణమాచార్యులు ఆధ్వర్యంలో శ్రీ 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 రామచంద్ర స్వామి వారిని పెండ్లి కొడుకుగా, సీతాదేవి అమ్మవారిని పెళ్లి కూతురుగా అలంకరించారు. కార్యక్రమానికి ముందు స్వామివార్లకు పంచామృతాలు, పళ్ళరసాలు, నదీ జలాలతో అభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కోయ శ్రీనివాసరావు, బొందిలి నాగేందర్ సింగ్, కార్యదర్శి కోలేటి రాధాకృష్ణ, కోశాధికారి గద్దే వెంకయ్య, సభ్యులు నామా లక్ష్మయ్య, లగిశెట్టి వెంకటేశ్వర్లు, పెంటియాల వెంకయ్య, రెడ్డిబోయిన సూర్యనారాయణ, నామా ఖాదర బాబు, అంబడిపూడి భద్రయ్య, కోలా మధుసూదనరావు, వేగినాటి నాగేశ్వరరావు, తమ్మినేని పాపారావు, తిప్పారెడ్డి పుష్పలతారెడ్డి, లింగా జ్యోతి, రాచర్ల సుహాసిని, నామిపల్లి మోహన్ రావు, బిల్లగిరి వెంకటేశ్వర్లు, కొండపర్తి వెంకటేశ్వర్లు, వాసిరెడ్డి సుబ్బారావు, తమ్మినేని వెంకటేశ్వర్లు, పల్లెబోయిన భారతీ చంద్రయ్య, పుల్లకండం ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
గోవింద నామస్మరణ.
జై శ్రీరామ్, జై.
హరే కృష్ణ హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే రామ హరే రామ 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 హరే హరే. పెట్టండి, ఒక బకెట్ పెట్టండి, బకెట్ బకెట్. హరే రామ హరే రామ రామ కృష్ణ హరే కృష్ణ హరే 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 రామ హరే. అయ్యగారు తీస్తూనే ఉన్నాడు కింద. అందరూ సింగిల్ ఉన్నోడు కూడా పోయండి.
చదువుకోవాల్సిన అవసరం లేదు. అయ్యగారు చదువుతారు, అయ్యగారు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకళ్ళు రండి రండి.
ఈరోజు శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం బాలాజీ నగర్లో ఈరోజు మేము అత్యంత వైభవంగా రాముడు సీతావారి పెళ్లి కొడుకుల కార్యక్రమం, అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకును తయారు చేసేటువంటి కార్యక్రమం చాలా గొప్పగా ఆడంబరంగా చేయడం జరిగింది. మంగళ స్నానాలు ఇవన్నీ కూడా భక్తుల సమక్షంలో, ఆడవారి సమక్షంలో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తయారు చేసి చాలా గొప్పగా ఏర్పాటు చేసి ఆ కార్యక్రమం ముగించడం జరిగింది. ఆ కార్యక్రమం అనంతరం ఈ దేవాలయంలో ఈరోజు సాంప్రదాయబద్ధంగా మా గుడిలో ఉన్నటువంటి చాలా సీనియర్స్ అయినటువంటి చాలామంది ప్రముఖుల్ని మేము ఈరోజు తమ్మినేని వెంకటేశ్వరరావు గారు సతీమణి వారి ఆధ్వర్యంలో మా గుడిలో ఒక పన్నెండు పదమూడు మందికి సుమారుగా వారందరూ కూడా గొప్పగా సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే వారు ఫస్ట్ నుంచి కూడా ఈ గుడికి పునాదులు వేసి ఈ ఏరియాలో గుడికి ఒక పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అభివృద్ధి అభివృద్ధిలో భాగమయ్యారు కాబట్టి వాళ్ళందరినీ సన్మానించాలనే ఉద్దేశంతో గౌరవంగా సన్మానించాము. దానిలో భాగంగా ఈరోజు చాలామంది భక్తులు కూడా హాజరయ్యారు. మరి మంచిగా సాంప్రదాయబద్ధంగా భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భక్తులందరూ కూడా అనేక వంట అనేక అనేక రుచికరమైనటువంటి వంటలతోటి భక్తులకి మంచి రుచికరమైనటువంటి శాకాహార భోజనం అందించి మరి భక్తులకు కూడా సంతోషపెట్టడం జరిగింది. మరి ఈరోజు చాలా శుభదిన శుభదినం. మరి అమ్మవారిని, అయ్యవారిని, స్వామివారిని ఇద్దరిని కూడా, స్వామిని ఆ సీతమ్మ వారిని పెళ్లి కూతురు పెళ్లి పెళ్లి కొడుకు.
తయారు చేసి మంచి ముస్తాబు చేసి రేపు శ్రీరామనవమికి పదిహేడో తారీఖున శ్రీరామనవమికి ముస్తాబు చేశాము. మరి ఆ రోజున మూడు వేల నుంచి నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమంతో పాటు ఆ రోజున పెద్ద ఎత్తున మనం కళ్యాణ వైభవోత్సవం కూడా జరుగుతుంది. మరి ఏరియాలో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులు కూడా వస్తున్నారు. దాంతోపాటు భక్తులందరూ కూడా ఈ ఏరియా వాళ్ళు కూడా అందరి నుంచి అందరూ కూడా రావాల్సిందిగా శ్రీరామనవమి వచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామికి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.